Hello friends, welcome to SRS SPOKEN ENGLISH class. మనం ఈరోజు ఈ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్లో wanted to అదేవిధంగా వాంట్ టు అనే రెండు పదాలు మనం ఏ విధంగా ఇంగ్లీష్లో మాట్లాడాలి అనేది మనము తెలుసుకుందాం. ఈ wanted to, want to గురించి పూర్తిగా తెలుసుకోండి. వీడియో ఖచ్చితంగా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. చివరి వరకు చూస్తే మీకు ఖచ్చితంగా ఈ wanted to, want to గురించి ఏ విధంగా మనం ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు వాడాలనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, మనం ఎగ్జాంపుల్స్ ద్వారా చూద్దాం. ఫస్ట్ చూడండి, నేను హైదరాబాద్కి వెళ్ళాలని అనుకున్నాను. అంటే గతంలో జరిగింది, అప్పుడు అనుకున్నాం మనం, ఇప్పుడు కాదు. గతంలో అనుకున్నాను నేను, కానీ అది జరగలేదు. అంటే మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ wanted to అనేది గతంలో అన్ఫుల్ఫిల్డ్ యాక్షన్. అన్ఫుల్ఫిల్డ్ అంటే మనం అనుకున్నాం కానీ జరగలేదు. అది మనం పేరుకు అనుకున్నాం తప్ప యాక్షన్ అయితే జరగలేదు. ఇక్కడ నేను హైదరాబాద్కి వెళ్ళాలని అనుకున్నాను కానీ పోలేదు, నేను అనుకున్నా అంతే. అందుకని I wanted to go Hyderabad అని అన్నాం. అంటే నేను హైదరాబాద్కి వెళ్ళాలని అనుకున్నాను అంటే యాక్షన్ అయితే జరగలేదు, ఊరికి అనుకున్నా అంతే. కోరిక అయితే ఉన్నది నాకు, కానీ నేను ఆ యాక్షన్ చేయలేకపోయినా అనే ఉద్దేశంలో నేను హైదరాబాద్కి వెళ్ళాలని అనుకున్నాను అని. నెక్స్ట్ చూడండి, నీవు నిన్న బిర్యానీ తినాలని అనుకున్నావు, అనుకున్నావు తప్ప తినలేకపోయినావు నువ్వు. మరి అలాంటప్పుడు నువ్వు నిన్న బిర్యానీ తినాలి అని అనుకున్నావు అని చెప్పాలంటే you wanted to eat biryani yesterday. నువ్వు నిన్న బిర్యానీ తినాలని అనుకున్నావు, జస్ట్ అనుకున్నావు అంతే, కానీ తినలేకపోయినావు. అతను నిన్న రాత్రి క్రికెట్ ఆడాలని అనుకున్నాడు. నిన్న నైట్ అతను క్రికెట్ చూస్తూ ప్లే ఆడుతూ ఉంటే గ్రౌండ్లో అతను కూడా ఆడాలని అనుకున్నాడు, జస్ట్ ఆడాలని అనుకున్నాడు అంతే, కానీ ఆడలేడు. He wanted to play cricket last night. అతను క్రికెట్ లాస్ట్ నైట్ ఆడాలని అనుకున్నాడు, జస్ట్ అనుకున్నాడు అంతే, కానీ ఆడలేదు. ఈ విధంగా wanted to అంటే గతంలో అన్ఫుల్ఫిల్డ్ యాక్షన్, అన్ఫుల్ఫిల్డ్ యాక్షన్స్. ఈ అన్ఫుల్ఫిల్డ్ యాక్షన్స్ను wanted to ఉపయోగించి మనము మాట్లాడాలి. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. మనం ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ ఎగ్జాంపుల్లో ఆమె నిన్న బిర్యానీ చేయాలని అనుకున్నది కానీ చేయలేదు, చేయాలని మాత్రం అనుకున్నది. కాబట్టి మనం ఇక్కడ wanted to వాడినాం. She wanted to make biryani yesterday. ఆమె నిన్న బిర్యానీ చేయాలని అనుకున్నది. లేకుంటే ఆమె నిన్న టెన్నిస్ ఆడాలని అనుకున్నది అనుకోండి, she wanted to play tennis. ఈ విధంగా wanted టును ఉపయోగించి మనం మాట్లాడాలి. వాళ్ళు నిన్న నన్ను కలవాలని అనుకున్నారు, నిన్న అనుకున్న వాళ్ళు నన్ను కలవాలని, కానీ కలవలేకపోయారు. మరి దాన్ని మనం ఏం చెప్తాం? They wanted to meet me yesterday. They wanted to meet me yesterday. వాళ్ళు నన్ను నిన్న కలవాలని అనుకున్నారు.
నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి. మేము నిన్న ఎగ్జామ్స్ గురించి నిన్ను అడగాలని అనుకున్నాం. అసలు ఎగ్జామ్స్ గురించి మేమందరం నిన్న వచ్చి నీతో అడగాలని అనుకున్నాం, ఎలా చదవాలి అని. మరి కానీ రాలేకపోయినాం. మరి అడగాలని అనుకున్నాం అంతే నిన్న. కాబట్టి మనం ఇంగ్లీష్లో we wanted to ask you about exams, exams గురించి నీతో అడగాలని అనుకున్నాం, జస్ట్ మా కోరిక ఉన్నది అప్పుడు, కానీ మేము అది చేయలేకపోయినాం అనే ఉద్దేశంలో we wanted to ask you about exams. ఈ విధంగా wanted to అనేది గతంలో అన్ఫుల్ఫిల్డ్ యాక్షన్స్ గురించి తెలియజేస్తుంది. అంటే మనం చెయ్యాలనుకున్నాం కానీ చేయలేకపోయినాం, అలాంటి యాక్షన్స్ గురించి ఈ wanted to అనే వర్డ్ను ఉపయోగించి మనం ఇంగ్లీష్లో మాట్లాడాలి. మరి వాంట్ టు ఏ విధంగా మాట్లాడాలో ఇప్పుడు చూద్దాం. Wanted to అనేది గతంలోని అన్ఫుల్ఫిల్డ్ యాక్షన్ అయితే, వాంట్ టు అనేది ఇప్పుడు మనం చేయాలనుకున్న యాక్షన్, మనం ఇప్పుడు చేయాలని అనుకుంటున్నాం అనే యాక్షన్ గురించి తెలియజేస్తుంది. ఇక్కడ చూడండి, నేను హైదరాబాద్కి వెళ్ళాలని అనుకుంటున్నాను. ఇప్పుడు అనుకుంటున్నాను నేను హైదరాబాద్కి వెళ్ళాలని, అందుకని I want to go Hyderabad. ఇక్కడ వాంట్ టు అన్నాం చూడండి. Wanted to అంటే గతంలో అన్ఫుల్ఫిల్డ్ యాక్షన్, మరి వాంట్ టు వస్తే ఇప్పుడు జరిగే మనం కోరుకునే యాక్షన్, అంటే మనం చేయాలనుకునే ఒక పని. I wanted to go Hyderabad అంటే నేను హైదరాబాద్కి వెళ్ళాలని అనుకుంటున్నాను. నువ్వు బిర్యానీ తినాలని అనుకుంటున్నావు. You want to eat biryani. నువ్వు బిర్యానీ తినాలని అనుకుంటున్నావు అంటే ఇప్పుడు అనుకుండే యాక్షన్, మనం మన మనస్సులో ఉండే కోరిక గురించి తెలియజేస్తుంది. అతను క్రికెట్ ఆడాలని అనుకుంటున్నాడు. ఇప్పుడు అనుకుంటున్నాడు అతను క్రికెట్ ఆడాలని, అతని విష్, అతని యొక్క విష్ అది ఆడాలని. అందుకని he want to play cricket. అతను క్రికెట్ ఆడాలని అనుకుంటున్నాడు ఇప్పుడు. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి, ఆమె బిర్యానీ చేయాలని అనుకుంటున్నది. ప్రజెంట్ ఇప్పుడు ఆమె అనుకుంటుంది బిర్యానీ చేయాలని, అందుకని she want to make biryani. ఆమె బిర్యానీ చేయాలని అనుకుంటున్నది. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇట్లా మీరు అనేక రకాల ఎగ్జాంపుల్ చూడడం వల్ల ఏమవుతుందంటే మీకు మెమరీలో ఈ వాంట్ టు ఎలా ఉపయోగించాలి, wanted to ఏ విధంగా ఉపయోగించాలి మనం ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు అనేది మీకు ఒక క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా మీ బ్రెయిన్లో అది స్టోర్ అవుతుంది. మీరు కూడా ఫర్దర్గా ఇంగ్లీష్ మాట్లాడాలన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఈజీగా మాట్లాడగలరు. అందుకోసం ఎక్కువ ఎగ్జాంపుల్స్ అనేవి ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసినట్లయితే వాళ్ళు నన్ను కలవాలని అనుకుంటున్నారు. ఇప్పుడు అనుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళ మనస్సులో కోరిక ఉంది నన్ను కలవాలని. They want to meet me. వాళ్ళు నన్ను కలవాలని అనుకుంటున్నారు. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూసినట్లు చూడండి, మేము నిన్న ఎగ్జామ్స్ గురించి అడగాలని అనుకుంటున్నాం. ఇక్కడ నిన్న కాదు, మాకు ప్రజెంటే కాబట్టి ఇది అవసరం లేదు.
జస్ట్ మనం wanted to గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మేము ఎగ్జామ్స్ గురించి అడగాలని అనుకుంటున్నాం. ఇప్పుడు అనుకుంటున్నాం ఎగ్జామ్స్ గురించి నిన్ను అడగాలని. అందుకని we want to ask you about exams. మేము ఎగ్జామ్స్ గురించి అడగాలని అనుకుంటున్నాం. ఇదే విధంగా మనం ఈ wanted టును ఉపయోగించి ఏ విధంగా ప్రశ్నలు తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. నీవు నిన్న బిర్యానీ తినాలని అనుకున్నావు. గతంలో గురించి చెప్పినాం కదా, గతంలో అనుకునే విషయాలు అన్ఫుల్ఫిల్డ్ యాక్షన్ wanted to ఉపయోగిస్తామని. You wanted to eat biryani yesterday. నువ్వు నిన్న బిర్యానీ తినాలని అనుకున్నావు అని. మరి అదే ప్రశ్నలుగా మాట్లాడాలంటే మనకేమొస్తుంది? డిడ్ అనేది ముందుగా వస్తుంది అని మనం చెప్పుకున్నాం అంతకుముందు వీడియోలో కూడా. ప్రశ్నలు ఏ విధంగా తయారు చేయాలంటే డిడ్ కానీ డూ కానీ డస్ అనేటి మనకు హెల్పింగ్ వర్బ్స్ సబ్జెక్ట్ కంటే ముందు వస్తాయని చెప్పుకున్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా డిడ్ అనేది యూ కంటే ముందు వచ్చింది చూడండి. Did you want to eat biryani yesterday అంటే నువ్వు నిన్న బిర్యానీ తినాలని అనుకున్నావా? అన్ఫుల్ఫిల్డ్ యాక్షన్. ఆ అన్ఫుల్ఫిల్డ్ యాక్షన్ని మనము ఇంగ్లీష్లో ప్రశ్న రూపంలో అడుగుతున్నాం. Did you want to eat biryani yesterday? నువ్వు నిన్న బిర్యానీ తినాలని అనుకున్నావా అని ప్రశ్న రూపంలో అడిగినాం. గతంలో జరిగిన అన్ఫుల్ఫిల్డ్ యాక్షన్ని మనం ప్రశ్న రూపంలో అడుగుతున్నాం. మరి దానికి WH question what చేర్చినాం అనుకోండి. నువ్వు నిన్న ఏమి తినాలని అనుకున్నావు, ఆ తినాలనుకున్నావా అనే దాన్ని ఏమి తినాలని అనుకున్నావు అని చెప్తున్నాం కాబట్టి ఇక్కడ what did you want to eat yesterday, what did you want to eat yesterday అని మనము ఇంగ్లీష్లో ప్రశ్నించాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మనకు ఈ ఎప్పటికప్పుడు వాట్సాప్ గ్రూప్లో, అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్లో మన వీడియోస్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ గ్రూప్లో మీరు చేరినట్లయితే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.